ధనం అనేది పెరుగుతుంది. ఇది నీకు రావాలని దేవుడు సెలవిస్తున్నాడు చూడండి. కాబట్టి వాయిదాలు వేయొద్దు, అభ్యంతరకరంగా నువ్వు ఉండకూడదు. మనం ఏం వింటున్నాం? 11వది అభ్యంతరపరుస్తూ ఉంటాడు. ఎవరు? సాతాను. దేవుని దగ్గరికి రాకుండా, ప్రార్థన చేసుకొనకుండా, దేవునిలో ఎదగకుండా, దేవునిలో ఫలించకుండా, ఆత్మీయంగా ఫలించకుండా, వాక్యము ధ్యానించకుండా, నీ మనసులో ఆ మనసు రాకుండా ఉందంటే, వేరే వాటిపైన మనసు వస్తుందంటే నీకు నువ్వు తెలుసుకోవాలి, నాలో సాతానుగాడు వచ్చి నన్ను అభ్యంతరపరుస్తున్నాడని తెలుసుకోవాలి. నీలో మనసు రాలేదు, ఇంటికి వస్తానే ప్రార్థన చేసుకోవాలి అన్న మనసు లేదు, కానీ ఇంటికి వస్తానే వ్యర్థమైన చూడాలని మనసు వచ్చింది. అప్పుడు అర్థం ఏమిటి? సాతాను అభ్యంతరపరుస్తున్నాడు. ఇంటికి వస్తానే మోకాళ్ళు వంచాలి అని మనసు లేదు, ఇంటికి వస్తానే పడుకోవాలి అని మనసు వచ్చింది. అది సాతాను అభ్యంతరపరుస్తున్నాడని తెలుసుకోవాలి. ఇంటికి వస్తానే మరలా పడుకొని కాలుపైన కాలేసుకొని సెల్ ఫోన్ తీసుకొని మళ్ళా వ్యర్థమైనవి చూడాలని మనసు వచ్చింది, అంటే సాతాను అభ్యంతరపరుస్తున్నాడని తెలుసుకోవాలి. కాబట్టి ఈ దినం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆకానుతో మాట్లాడిన దేవుడు నీతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఆకానుతో దేవుడు మాట్లాడినా, హెచ్చరించినా, చెకింగ్ జరిగినా వాయిదాలు వేశాడు, కానీ ఒప్పుకోలేదు, ఒప్పుకోలేదు, పట్టుబడేంత వరకు ఒప్పుకోలేదు. దేవుడు చెప్పాడు, చెకింగ్ చేయి, గోత్రాలు బట్టి చెకింగ్ చేయి అని చెప్పాడు. గోత్రాలు చెకింగ్ జరిగింది, కానీ గోత్రము పట్టుబడింది. గోత్రాలు చెక్ చేస్తే కానీ యెహోషువ ఒప్పుకోలేదు. ఆ తర్వాత వంశము పట్టుబడింది, వంశము పట్టుబడినా ఒప్పుకోలేదు. ఆ తర్వాత కుటుంబం పట్టుబడింది. కుటుంబం ఎప్పుడైతే కుటుంబం పట్టుబడిందో అప్పుడు కూడా ఒప్పుకోలేదు. తర్వాత ఆకాను పట్టుబడ్డాడు. ఆకాను పట్టుబడెను. చూడండి, యెహోషువ గ్రంథం 7వ అధ్యాయము 18వ వచనం చదువుకుందాం. అతడును అతని ఇంటి పురుషుల వరుసను దగ్గరికి రప్పించబడినప్పుడు యూదా గోత్రములోని జెరహు ముని మనముడును జబ్దీ మనముడును కర్మి కుమారుడైన ఆకాను పట్టుబడెను. చూడండి, కుటుంబము పట్టుబడినా ఒప్పుకోలేదు. ఆకాను పట్టుబడేంత వరకు ఒప్పుకోలేదు. నీవుతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. నీవు కూడా పట్టుబడేంత వరకు, దేవుడు దెబ్బ కొట్టేంత వరకు నువ్వు ఒప్పుకోకుండా అలాగే ఉన్నావేమో. ఈ దినమే నీ మనస్సాక్షితో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ మనస్సాక్షి లోకానుసారంగా ఉంది, నీ మనస్సాక్షిలో చెడు ఉంది, నీ మనస్సాక్షిలో అభ్యంతరకరంగా ఉన్నాయి, నీ మనస్సాక్షి వ్యర్థమైనవి ఉన్నాయి. దయచేసి ఈ దినము దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దయచేసి పట్టుబడేంత వరకు నువ్వు అట్లే ఉండొద్దు. చూడండి, ఎంత చెకింగ్ జరిగినా ఒప్పుకోలేదు. ఈ దినము హెచ్చరిస్తున్నాడు దేవుడు నీతోనే. నీ జీవితంలో దేవుడు చెకింగ్ స్టార్ట్ చేశాడు. నీతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు పట్టుబడాలి.
నువ్వు దేవుని దగ్గర దేవునిలో పట్టుబడాలి. దేవుడు పట్టుకోవడం కాదు, నీవే పట్టుబడాలి. దయచేసి మారు మనసు పొందుకో. ఈ దినము నీ మనస్సాక్షితో దేవుడు మాట్లాడుతున్నాడు, నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. చూడండి, చెకింగ్ జరిగినా నిర్లక్ష్యం, నీవు కూడా నిర్లక్ష్యంగా ఉన్నావు. దెబ్బ కొట్టేంత వరకు అట్లే ఉంటే ఏం జరిగింది చెప్పండి? ఆకాను కుటుంబం అంతా అగ్నికి ఆహుతైంది, అగ్నికి. కాబట్టి హోషేయ గ్రంథంలో మనం చదువుకున్నాం, ఏం మనస్సు కలిగి వాళ్ళు అడ్డు ఉన్నారు దేవుని దగ్గర చెప్పండి? వ్యభిచారపు మనసు కలిగి ఉన్నారు. ఆ వ్యభిచారము చేసే మనస్సు దేవుని దగ్గర రాకుండా అడ్డుకుంటుంది వారిని, దేవుని క్రియలు చేయకుండా అడ్డుకుంటుంది. ఈ దినము నీలో కూడా ఆ మనస్సు ఉండి తొలగించుకో, ఆ హృదయం ఉండి తొలగించుకో. ఈ దినమే నువ్వు ఒప్పుకో. ఆకానులాగా పట్టుబడేంత వరకు వాయిదాలు వేయొద్దు. నువ్వు క్రైస్తవుడివే, కానీ నిలువెత్తిన స్థితి నీలో ఉంది, వాయిదాలు వేసే స్థితి నీలో ఉంది. నువ్వు వాయిదాలు వేస్తున్నావు, నిర్లక్ష్యంగా ఉన్నావు. ఆకాను వాయిదాలు వేశాడు, ఏం జరిగింది? పట్టుబడ్డాడు. అప్పుడు ఏం జరిగింది? అగ్నికి ఆహుతయ్యారు. అంతవరకు తెచ్చుకోవద్దు. ఈ దినమే మార్పు చెందు, మారు మనసు పొందుకో. ఈ దినమే మోకరించి మారు మనసు పొందుకో. ఇదే అనుకూల సమయం నీకు, ఇదే ఆఖరి దినం. దయచేసి దీన్ని చెక్ చేస్తున్నాడు దేవుడు, నిన్ను హెచ్చరిస్తున్నాడు దేవుడు, నీతో మాట్లాడుతున్నాడు. దయచేసి నీలోని మనసు ఆత్మీయంగా ఎదగకుండా చేస్తుంది వ్యభిచారపు మనసు. ఈ దినమే ఒప్పుకో. అవును తండ్రి, నన్ను క్షమించాయా అని నోరు తెరిచి ఒప్పుకో. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు.